कोनी केरो नहीं तमारे घर, आज मीटिंग का सोचना ते से टांडवा से आरे से मीटिंग।
అయితే మా వదిన ఇక ఇంటి పక్కనే మా ఇల్లు, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. అయితే నేను వాళ్ళ ఇంటి పక్కనే ఉంటా. అయితే పిల్లగాళ్ళు పొద్దున్నే లేచి నాకు తెలియకుండానే ఇక నేను ఆడ బయట వచ్చి ఊగుతున్నా అంటే పిల్లగాళ్ళు వచ్చి ఆ ట్రాక్టర్ మీద ఎక్కి ఆడుకుంటారు. ఆడుకుంటున్నప్పుడు ఇక వాళ్ళ అమ్మ వచ్చి గుంజుకుపోయింది. ఇక రాండి అని గుంజుకుపోయి తానం చేపించింది, సొక్కలు గిట్ట తొడిగిచ్చింది. ఇక అన్నం తినిపించాలని ఇక ఇంట్లో నుంచి బయట తీయట్లే పిల్లగానికి. అయితే ఇక పిల్లగాళ్ళు పోయిన తర్వాత పొద్దున్నే పిల్లగాడితోటి థమ్స్ అప్ తీసుకురా పో అని డబ్బులు ఇచ్చి కొట్టుకాడికి పంపింది 7 గంటలకి. ఇక 7 గంటల తర్వాత థమ్స్ అప్ తీసుకొచ్చిండు. అయితే నేను అడిగిన, "ఏందిరా బాబు, థమ్స్ అప్ ఎందుకు తీసుకొచ్చినావు? నీకు జలుబు అవుతుంది కదా, అని ఎందుకు తీసుకొచ్చినావు?" అంటే, "మమ్మీ రామంటుంది, నాన్నకు పెట్టాలని తీసుకురామని చెప్తే నేను తీసుకొచ్చిన అమ్మ" అని ఆమె అంటుంది, అన్నదంట. అయితే అట్లా చెప్పింది అత్తమ్మ, ఆ అమ్మ అట్లా చెప్పిందని తీసుకొచ్చిన అని కొడుకు అన్నాడు. అయితే సర్లే అని ఇక నేను నా ఇంట్లోనే నేను ఉన్నా. అయితే గుంజుకొచ్చి ఇక పిల్లగానికి థమ్స్ అప్లో ఆ మందు తీసుకొచ్చి బాటల్లో గింత చిన్న పెద్ద బాటల్లో పక్కకు పెట్టి చిన్న బాటల్లో తానిక సీసాల్లో కలిపి పోతే రెండు మూతలు బిడ్డకు పోసింది. ఇక పోసిన తర్వాత ఇక ఆ బిడ్డ ఏమో థమ్స్ అప్ ఉందేమో అని తాగింది. ఎక్కువ తాగిన తర్వాత ఇక మళ్ళీ అమ్మాయి ఇంట్లో కక్కుతూనే ఉంటుంది. ఆ ఇంట్లో కక్కిన తర్వాత బయట వెళ్ళకుండా ఇద్దరు పిల్లగానికి తలుపు వేసుకొని లోపల బేడం వేసుకొని బకెట్లో ఉంది, మన కార చుట్టలు పెట్టే బకెట్లోనూ కక్కుతుంది. అన్ని మూత వేసి దాసింది పైన, మాకు ఆవుపడకుండా. దాసిన తర్వాత పిల్లలు ఇక తడబడ తడబడ చేసి బయట వెళ్ళకూడదు అంటే వాళ్ళ నాన్నమ్మను వాళ్ళు మేమందరం ఉన్నప్పుడు కాళ్ళ మీద కింద ఎగిరి ఎగిరి మన చేపలు పడినట్టు ఎగిరి ఎగిరి పడతారు, కక్కుతారు. కక్కుతున్నప్పుడు ఇక ఏంది అసలు ఇది, తానికి పోస్తే ఎర్రగా రావాలి, ఇది పచ్చగా రావటం దేనివల్ల అని చూస్తే ఇక అసలు సోయి లేకనే పడ్డారు కింద. తర్వాత ఇక సో ఇక్కడ అక్కడ తిరిగి ఇక రోడ్డు మీద ఎగురుతారు, ఇక బయట ఎగురుతారు అని అంటే, ఏ నేను ఏం పోయాలి, ఏం పోయాలి అని తర్వాత మళ్ళీ తల్లి తెలియకుండా మళ్ళీ లేచి నా పిల్లగానికి ఎవరో ఇది చేసిర్రు, ఏదో ఇది చేసిర్రు అని దబా దబా ఈ మాట్లాడకుండా మోతుకుంటుంది ఇంట్లోనే ఆమె. ఆమె మోతుకొని ఇక నేను ఏం చేయాలి, నేను పోయలేదా అని పిల్లగానికి వేసుకొని మేము వెళ్ళిపోయేసరికి ఆ అమ్మాయి నా బిడ్డ ఉంది, నా కొడుకు ఉంది, జాలితోటి పోట్లే, నేను పోను, వాళ్ళు పోని ఇక మాకు అవసరం లేదు అని ఇక ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా పోట్లే హాస్పిటల్ కూడా. బాబాయ్ను ఇక ఇద్దరు బాబాయ్లు వేసుకొని పోయిర్రు ఖమ్మం హాస్పిటల్లో. హాస్పిటల్లో పోయిన తర్వాత ఏమన్నారంటే, ఇక హాస్పిటల్ వాళ్ళు సీరియస్గా అయినప్పుడు ఏం తాగిర్రా గిట్ట, మందు గిట్ట ఏం పోసిర్రా, ఏం పచ్చగా పడుతుంది మరి, ఇది తానిక్ లెక్క లేదు, తానిక్ తాగితే ఏం కాదు, ఇది మందు లెక్క అవుపడుతుందని ఎక్స్‌రేలు చూపిస్తే, నేను ఏం పోయలే, నేను ఏం పోయలే అని మాట్లాడకుండా ఇక పిల్లగానికి వదిలిపెట్టి పారిపోయింది. ఇక పారిపోయిన తర్వాత మేము అందరికి పోతే వాళ్ళ అన్న వాళ్ళందరూ అట్నే ఉంటే మా మీద దాడి చేసిర్రు వాళ్ళు. ఎందుకంటే మేము ఎందుకు పోసినాం, మా నటిస్తారు. ఇక పిల్ల మా చెల్లెకు మందు మీరు దాపిచ్చిర్రు, మా పిల్లగాని మేము పోయలే అని వాళ్ళ అన్న వచ్చి మా మీద ఇక కలబడ్డారు ఆడనే. కలబడిన తర్వాత ఇక ఇంట్లో తీసుకొని ఆ డబ్బా తీసుకుపోయినప్పుడు అన్న డాక్టర్కి చూపిస్తే అన్ని కరెక్ట్ కరెక్ట్ అని అంబర్చే ఈ బతకరు పిల్లలని హైదరాబాద్ రాసిర్రు. హైదరాబాద్ రాసిన తర్వాత ఇప్పుడు కూడా ఆడనే సీరియస్‌గా ఉన్నారంటే అదే కక్కుడు. ఇక అమ్మాయికి అయితే నమ్మకం లేదని అంటారు. గంటలకు పొద్దున్న ఏం తాగలే అసలు, మేము ఏం తాగలే, తెలియదు మాకు.